Praise the lord. సోమవారము జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనము. దేవుని కృపాక్షేమములు వెంబడించుట. నా కళాశాల సంవత్సరాలలో నా మొదటి పార్ట్ టైం జాబ్, నేను మహిళల బట్టల దుకాణంలో పనిచేశాను. అక్కడ ఒక మహిళ కాపలాదారి దుకాణదారుని వలె దుస్తులు ధరించి సరుకులను దొంగిలించవచ్చని భావించిన మహిళలను అనుసరించింది. దుకాణ యజమానులు అనుమానాస్పదంగా భావించిన వారి వ్యక్తిత్వ వర్ణనలకు కొంతమంది వ్యక్తులు సరిపోతారు. ముప్పుగా పరిగణించని ఇతరులను వారంతట వారిని విడిచిపెడతారు. నేను దుకాణాలలో స్వయంగా వ్యక్తిత్వ వర్ణన చేయబడ్డాను మరియు అనుమానాస్పదులను పట్టుకోవడానికి వెంబడించాను. నేను ఇప్పటికే వ్యూహాన్ని గుర్తించగలను. అది ఎంతో ఆసక్తికరమైన అనుభవం. దీనికి పూర్తి భిన్నంగా దావీదు దైవిక ఆశీర్వాదం, దేవుని కృపాక్షేమములు తన వెంబడి వచ్చినట్లు ప్రకటించాడు. ఈ రెండు బహుమతులు ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటాయి. ఆయనను అనుమానంతో కాకుండా నిజమైన ప్రేమతో అనుసరిస్తాయి. సువార్తికుడు చార్లెస్ స్పర్జన్ ఈ జంటను వర్ణించినట్లుగా, క్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. మన పరలోక గృహాన్ని చేరేంత వరకు కృపాక్షేమములు మన వెంబడి రావడం ఎంత గొప్ప భాగ్యము. అవి మిమ్మల్ని వెంబడిస్తున్నప్పుడు దేవుని కృపాక్షేమము గురించి మీరు ఏ విధంగా తెలుసుకొనవచ్చు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవా, మంచి ఉద్దేశంతో రెండు అందమైన ఆశీర్వాదాలు మీ కృపాక్షేమములతో నన్ను వెంబడించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.